ఎవరి సంస్కృతి వాళ్ళకే ఉంటుంది. నేను ఎవరిని కించపరచను. ఒక్కొక్క కులానికి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది, ఒక్కొక్క జాతికి ఒక్కొక్క సాంప్రదాయం, ఒక్కొక్క మతానికి ఒక్కొక్క విశ్వాసం, నమ్మకం ఉంటుంది. మనది మనం కాపాడుకోవడమే మనం పూర్వీకులకు, మన ముత్తాతలకు మనం ఇచ్చే ఘనమైన గౌరవం. ఇది గొప్ప సంస్కృతి. మన ఇళ్ళల్లో ఆడవాళ్ళని కష్టపెట్టే విధానం లేదు. మన ఇళ్ళల్లో ఆడవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని పెళ్లి చేసే సిస్టమ్ లేదు. అదనంగా ఆడవాళ్ళకే పెళ్లి డబ్బులు ఇచ్చి, ఇప్పటికి కూడా ఇక్కడ ఉంది కదా, 12 రూపాయలు ఇచ్చి, 12 రూపాయలు ఎదురిచ్చి పిల్లని తీసుకొచ్చుకొని పెళ్లి చేసే సంస్కృతి ఉంది. కాబట్టి కట్నాలు కానుకలు ఇట్లాంటి కల్చర్ లేదు. దయచేసి అది నేర్చుకోవద్దు. మనం ఆడకూతురు పుట్టి పెరిగి మరి సొంత ఇల్లు వదిలిపెట్టుకొని మన ఊరికి వచ్చేటప్పుడు మనము ఆ ఖర్చు కూడా భరించి పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేస్తాం. కానీ ఈ రోజులలో కట్నం లేకుంటే పెళ్ళే కాని పరిస్థితి వచ్చింది. కానీ కట్నమా మనకు ముఖ్యం, పిల్లనా? పిల్ల. ఈ రోజులలో ఇంకా కొన్ని గొప్ప సంస్కృతులు వచ్చినాయి. అమ్మాయిలు అబ్బాయి లవ్ చేసుకోవడము, ఏదో డేటింగ్ బీటింగ్ అని ఏదో పెడతా ఉన్నారు. డేటింగ్ బీటింగ్ కాదు మా దాంట్లో. ముందే అబ్బాయి మంచోడా కాదా, పనిమంతుడా కాదా అని అమ్మాయి ఇంటికాడ పోయి పని చేస్తాడు, 2-3 నెలలు పని చేస్తాడు. అమ్మాయి కూడా వచ్చి ఇక్కడ పని చేస్తుంది. అన్నీ తెలుసుకున్నాకనే పెళ్ళిళ్ళు జరుగుతాయి. అది కుటుంబంలో, అంతేనా? కుటుంబానికి అందరికీ నచ్చేటట్టుగా మెచ్చేటట్టుగా, అది ఒక గొప్ప ప్రజాస్వామిక పెళ్లి విధానం. సో ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇవి మనం కాపాడుకోవాలి. ఎదుటి వాళ్ళది ఎంత గొప్పది ఉన్నా వాళ్ళ ఆచారం వాళ్ళది, మనది మన నమ్మకం మనది. కాబట్టి ఎదుటి పులిని చూసి నక్కలు వాతలు పెట్టుకోవడం, నక్కలు చూసి పులి వాత పెట్టుకున్నట్టుగా అద్దు. మనది మనం కాపాడుకోవడమే ఒక ప్రత్యేకత.